మరియు సింహాసనమునకు ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడిన గొర్రె పిల్ల నిలిచియుండుట నేను చూచితిని. చూచారా? దేవుని నామానికి స్తోత్రం. కనుక ఆ యోహాను గారు ఏడుస్తూ ఉండగా ఒక గొర్రె పిల్లను ఆయన చూచినట్లుగా మనం చూస్తాం. ఒక గొర్రె పిల్ల అక్కడ ఉంది. ఆ గొర్రె పిల్లకు 7 కొమ్ములు ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6, 7. 7 కొమ్ములు ఉన్నాయి, 7 కన్నులు ఉన్నాయి. మీరు చూడండి ఎంత చక్కగా చిత్రీకరించబడిందో. 7 కొమ్ములు 7 కన్నులు ఉన్నట్టుగా మనం చూస్తాం. ఆ కన్నులు భూమి అన్నంతటికీ పంపబడిన దేవుని 7 ఆత్మలు. ఆయన వచ్చి సింహాసనమందు ఆసీనుడైండు అని కుడి చేతిలో ఆ గ్రంథము తీసుకొనెను. పిల్లరా, దేవుని నామానికి స్తోత్రం. యోగుడైన ఆ ప్రియ ప్రభు వచ్చి ఆ గ్రంథాన్ని విడిపించడానికి తీసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మానవుడు పాపమనే పాపంలో శాపంలో ఉంటూ ఉండగా మనం విడిపించడానికి యేసు ప్రభు వారు మన సమీప బంధువుడుగా, విమోచకుడుగా ఈ లోకంలోనికి వచ్చాడు అనే సత్యాన్ని గమనించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ విషయంలో కొన్ని సత్యాలు నేను జ్ఞాపకం చేస్తున్నాను ముగింపులో. విమోచన అనేది 4 రీతులుగా జరగాలి. ఒకటి ఆత్మ విమోచన, రెండవది దేహ విమోచన, మూడవది సృష్టి విమోచన, నాలుగవది ఇశ్రాయేళ్ళ విమోచన. విన్నారు కదూ? ఆత్మ విమోచన. యేసు ప్రభువారు సిలువలో మనకు కృప చూపించి దయచేశారు. ఎవరైతే రక్షింపబడతారో వారికి ఆత్మ విమోచన కలిగినట్లుగా దేవుని యొక్క వాక్య భాగంలో చూస్తాం. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం అండి, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విడిపించెను. దేవుని నామానికి స్తోత్రం. మన యొక్క జీవితాలలో ఆత్మకు విమోచన కలిగినట్లుగా చూస్తున్నాం. మనం ఎవరున్నాం? మనము అన్యజనులం, దేవునికి దూరస్తులమైంది, శాపగ్రస్తులమైన మనకు విమోచన కలిగింది.
ఇశ్రాయేల్ ప్రజలు కన్నీరు ప్రార్థన చేశారు. ఇశ్రాయేల్ ప్రజలు కన్నీరు ప్రార్థన చేయగా దేవుడు వారి ప్రార్థనను చూసి వారిని జ్ఞాపకం చేసుకొని దేవుడు వారికి జవాబిచ్చారు. ఐగుప్తు దేశం నుంచి అద్భుత రీతిలో దేవుడు వారిని కాపాడారు. కాపాడి బయటకు తీసుకొని వచ్చారు. వారి నిరీక్షణ చూడండి, ఏ దేవుడిపైతే వారి నిరీక్షణ కలిగి ఉన్నారు దేవుడు అద్భుత రీతిలో వారిని కాపాడుతూ వచ్చారు. ఆ సూచక క్రియలు జరగడం కానీ, బయటకు రావడం కానీ, ఎర్ర సముద్రం అడ్డొచ్చినప్పుడు ఎర్ర సముద్రాన్ని చీల్చడం కానీ, అబ్బా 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 అద్భుతం. కానీ ఒకానొక సమయానికి వచ్చే వరకు వారి జీవితాల్లో శ్రమలు ప్రారంభమయ్యాయి. ఆ శ్రమలు ప్రారంభమైనప్పుడు కానీ వారి జీవితాల్లో అనుమానం రావడం, ఆ అనుమానాలతో పాటు వారి జీవితాల్లో ఒక వ్యతిరేకత స్వభావం వారి జీవితాల్లో కలగడం, మోషే గారిని అనడం, మేము అక్కడే ఉంటే బాగుండేది, మమ్మల్ని ఇక్కడ వచ్చి చంపడానికి వచ్చామా, మేము వాగ్దానపు దేశాన్ని చూస్తామా అని చెప్పి ఇవి రావడం, వారి జీవితాల్లో శ్రమ, ఆకలి కానీ తప్పికొనాలు కానీ ఇవన్నీ రావడం. కానీ ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వారి జీవితాల్లో గ్రహిస్తున్నారా ఏ దేవుడిపై వారు నిరీక్షణ కలిగి ఉన్నారని? They have a hope. ఏ నిరీక్షణ అయితే వారు కలిగి ఉన్నారో ఆ నిరీక్షణలో వారు ఐగుప్తు నుంచి బయటకు వచ్చేసారు. ఆ నిరీక్షణలో బయటకు వచ్చి అద్భుతాన్ని చూశారు. ఎర్ర సముద్రం చీల్చబడడం చూశారు. అక్కడ ఐగుప్తులోనే 10 సూచక్రియలు జరగడం చూశారు. అన్నీ చూశాక కూడా ఎప్పుడైతే వారు అనుకున్నట్టు జరగట్లేదో ఆ నిరీక్షణలో వారికి శ్రమలు, ఆ నిరీక్షణలో వారి జీవితాల్లో వ్యతిరేకత, ఆ నిరీక్షణలో వారి జీవితాల అనుమానాలు వచ్చినప్పుడు దేవుడి యందు నమ్మకం కలిగి మనం జీవిస్తున్నాం. ఈరోజు ఆలోచించాలి. ఎస్, చూడబడని పరిస్థితులు వస్తుంటాయి. చూడబడని పరిస్థితుల్లో నిరీక్షణ కలిగి మనం జీవించాలి. There is unseen hope. ఆనవాళ్ళు కూడా కనపడప్పుడు నిరీక్షణ కలిగి ఉండాలి. కొన్ని వార్లు నిరీక్షణ కలిగినట్టు ఫలితాలు వచ్చినప్పుడు అక్కడ ఆగినప్పుడు మన జీవితాల్లో నిరీక్షణని మనం కొనసాగించాలి అనేది మనం గ్రహించాలి.